లలితా పరమేశ్వరీ మాతాకు హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సాయుధం భక్తిసేవ్యం సర్వాకారం మహావిష్ణుమావాహయామి. దీపారాధన ముహూర్త శుముహూర్తోస్తు. అమ్మ ఆ ఉత్తరణ తీసుకుని ఆయన చేతిలో నీళ్లు వేయండి. హస్తం రక్షాల్య అయ్యా చెయ్యి కడుక్కోండి, లోపలికి తాగండి. మరలా వేయండి అమ్మ మూడు సార్లు విడివిడిగా. కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. చేయి కడుక్కోండి. అయ్యా మీరు ఆ ఉత్తరణ తీసుకుని ఆవిడ చేత ఆచమనం చేయించండి. చేయి కడుక్కోండి అమ్మ, లోపలికి తాగండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. చేయి కడుక్కోండి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరగే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా ముక్కు పట్టుకుని మనస్సులో ఓంకారాన్ని జపిస్తూ కళ్ళు మూసుకుని ప్రాణాయామం చేయండి అయ్యా. అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంబీజ్యం పాపనాశనం ప్రాణాయామం ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం. ఓం భూః ఓం భవః ఓం సహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. నమస్కారం చేసుకుని అందరూ కూడా మమ అనుకోండి. యజమానస్యోపాత్త ద్వారా పరమేశ్వరం దిశ్యా పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞగా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైల శివాలయ ప్రదేశే కృష్ణా గోదావరి గౌరమధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ ప్రభవార షష్ఠ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధ నామ సంవత్సరే దక్షిణాగ్నే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరః భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః పరమశివగోత్రోద్భవస్య మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మికా స్వరూపాగే చండీవరాదేవరామతిస్య చండీవరాదేవరా ప్రీత్యర్థం దేవీ శరన్నవరాత్రి దీక్షా మధ్యే చతుర్థ దివసే సాయం సమయే శ్రీ లలితా పరమేశ్వరీ ముద్దిశ్య లలితా పరమేశ్వరీ ప్రీత్యర్థం లలితా పూజాంగభూతం సర్వేషాం భక్తజనానాం గోత్రాణాం నామధేయానాం మోయినోల గోత్రః ప్రభాకర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని ప్రేమలతానామ్యాः నిఖిలేశ్వరరెడ్డి నామధేయస్య వేణుమాధవరెడ్డి నామధేయస్య కుటుంబానాం వైనీలగోత్రః మల్లారెడ్డి నామధేయస్య మాధవీ నామధేయస్య ప్రణతీ నామ్యాः సోనీ నామ్యాः సహ కుటుంబానాం జలనీలగోత్రః నాగరాజు నామధేయస్య మైత్రీ నామధేయస్య హర్షవర్ధన్ నామధేయస్య కళమ్మ నామధేయస్య సహ కుటుంబానాం మునగనోల గోత్ర చంద్రపాల్ రెడ్డి నామధేయస్య కవితా నామధేయస్య మాలవీ నామ్యాः తరుణీ నామ్యాः శారదమ్మ నామ్యాः సహ కుటుంబానాం సభావత గోత్ర రాములు నాయక్ నామధేయస్య కనకమ్మ నామధేయస్య శ్రీనివాస నాయక్ నామధేయస్య లలితా నామధేయస్య రాజు నాయక్ నామధేయస్య మాధవీ నామధేవత్యాः కార్తీక్ నామధేయస్య గాయత్రీ నామ్న్యాః రామచరణ్ నామధేయస్య వైష్ణవీ నామ్న్యాః సహ కుటుంబానాం విష్ణుగోత్రః రాజు నామధేయస్య జగా నామధేయస్య అంకితా నామ్న్యాః అంజలి నామ్న్యాః సహ కుటుంబానాం భారద్వాజగోత్రః హరిబాబు నామధేయస్య మంజులా నామ్న్యాః భాగ్విక్ నామధేయస్య సహ కుటుంబానాం కోశే విశ్వేశ్వరం గోత్రః నవీన్ కుమార్ నామధేయస్య పూజా నామ్న్యాః దీక్షా నామ్న్యాః నిర్వజ్ఞా నామధేయస్య ప్రకృతమ్మ నామ్న్యాః సహ కుటుంబానాం గంగరాజగోత్రోద్భవస్య వెంకన్న నామధేయస్య సంధ్యా నామధేయస్య యశ్వంత్ నామధేయస్య సాత్వికా నామ్న్యాః సహ కుటుంబానాం రాథోడగోత్ర లాలు నామధేయస్య మోదీ నామ్న్యాః కార్తీక్ నామధేయస్య దినేష్ నామధేయస్య సహ కుటుంబానాం తీకలగోత్ర రమేష్ నామధేయస్య మంజులా నామ్న్యాః సాన్వీ నామధేయస్య తన్వీ నామ్న్యాః సహ కుటుంబానాం పౌండ్రక మహర్షి గోత్రోద్భవస్య హంసరాజు నామధేయస్య పారిజాతా నామ్న్యాః పురుషోత్తమ నామధేయస్య తేజస్వీ నామ్న్యాః సహ కుటుంబానాం వెలిశెట్ట గోత్ర మాతృనామధేయస్య ఉమారాణీ నామ్న్యాః శంకరనామధేయస్య స్వప్నా నామ్న్యాః సాయి తన్వీ నామధేయస్య అక్షిత్ నామధేయస్య సహ కుటుంబానాం మంగళార గోత్ర రాజశేఖర నామధేయస్య నవీనా సవీనా నామ్న్యాః విశ్వజ్ఞానామధేయస్య శ్రేయాంశీ నామ్న్యాః త్రిశాంక్ నామధేయస్య సహ కుటుంబానాం శరుకనాల గోత్ర మల్లారెడ్డి నామధేయస్య మీరజా నామధేయస్య మహేందర్ రెడ్డి నామధేయస్య సందీప్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం శ్రీపరిగోత్ర కృష్ణారెడ్డి నామధేయస్య రమాదేవీ నామ్న్యాః రుషితా నామధేయస్య సహ కుటుంబానాం ఎలిచర్ల గోత్రోద్భవస్య లింగారెడ్డి నామధేయస్య అనురాధా నామ్న్యాః ప్రశాంత్ నామధేయస్య ప్రశాంత్ రెడ్డి నామధేయస్య నవీనా నామ్న్యాః ఉగ్రవీరారెడ్డి నామధేయస్య సర్వేషాం భక్తజనానాం సహ కుటుంబానామాగిష్యాభివృద్ధ్యర్థం. గోత్రనామాలు వచ్చాయండి. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి అమ్మా. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం లలిత పరమేశ్వరి దేవత ఉద్దిశ్య లలిత పరమేశ్వరి దేవత ప్రీత్యర్థం దేవి శరన్నవరాత్రి దీక్ష పురస్సర చతుర్థ దివసే సాయం సమయే లలితా పరమేశ్వరి పూజాంచ కరిష్యే. అయ్యా మీరు అక్షతలు తీసుకోండి అమ్మా. నీళ్లు వేయండి వారి చేతిలో. అక్షతలు నీళ్లు పళ్ళల్లో వదిలిపెట్టండి. నాన్న పంచపాలు ఇదిగో అమ్మా ఎదురుగుండా ఉంది చూడమ్మా. రెండు అక్షతలు తీసుకుని ఆయన చేతికి ఇవ్వండి అమ్మా. ఇప్పుడు వారి చేతిలో నీళ్లు వేయండి. అక్షతలో నీళ్లు కలిసి పళ్ళల్లో వదిలిపెట్టేసేయండి అయ్యా. తరంగా లలితాదేవి పూజాంగత్వేన కలశారాధనం కరిష్యే. మీ దగ్గర ఉన్న రాగి శంభుకి మూడు చోట్ల గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి తల్లి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః. ఇందులో నీళ్లున్నాయమ్మా చెంబులో. మూలే రత్రశ్రో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌరు సాగరా సర్వే రత్నద్వీపా వసుంధర ఋగ్వేదో హైజర్వేద సామవేదోక్య సర్వణః అంగైః సహితాः సర్వే కలశాంబ సమాశ్రితః. అత్ర తిష్టగాయత్రీ సావిత్రీ సరస్వతి స్కంధో గణపతిశ్చైవ శాంతి పుష్టికరీతః గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ చెంబులో రెండు నక్షత్రాలు వేసమ్మ, ఒక తమలపాకు వేసి ఒక పుష్పం వేయండి. ఆరిఘ్రకలశం మఖ్యాత్త సంతిందావహ పునరూర్జానవత్త సుధాన్ సహస్రం దుక్షోరథ ఆరాపకేశ్వరీ పునర్మావీశతాద్రయిః.
ఆపోభిమంత్ర్య శుంధకంతకృతేన పరంతు విశ్వగోహిప్రం ప్రవంతి దేవి రుజరాభ్యశుజరా పోతగే ఏమి ఆత్మానం చ చగితిగండమ్మ. అయ్యా మీరు ఆ తమలపాకు తీసుకుని ముందుగా మీ మీద నీళ్లు చల్లుకుని మీ ఆడవారి మీద నీళ్లు చల్లండి. ఆత్మానం సంప్రోక్ష్య పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. మీ దగ్గర ఉన్న చుట్టూ పూజా ద్రవ్యాల మీద, కలశం మీద, మండపం మీద మొత్తం కూడా నీళ్లు చల్లేసేయండి. లలితా పరమేశ్వరీ దేవ్యై నమః.
కవర్ చూడరా, కవర్ చూడు.
తరంగ ధ్యానావాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. అథ ధ్యానం. రెండు నక్షత్ర పుష్పాలు చేతిలోకి తీసుకోండి అయ్యా.
లేదా అటు ముందు ఇక్కడ జరుపు, అటు ఇక్కడ జరుపు. ఎక్కువ కొంచెం బస్. రాలు రాలి రాలు రాలి.
అథ ధ్యానం. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథరమౌక్తికశోభినాశం ఆకీర్ణదీర్ఘనగరం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం ప్రాతర్భజామి లలితా భజకల్పవల్లీం రక్తాంగుళీయ సదంగులి పల్లవాఢ్యాం మాణిక్యహేమవలయాంగరశోభమానాం పుండ్రేక్షుచాపకుసుమేషు సునిద్ధరానాం ప్రాతర్నమామి లలితాచరణారవిందం భక్తేశ్చదా నిరతం భవసింధుతోతం పద్మాసనానుసరణాజక పూజనీయం పద్మాంకుశధ్వని సుదర్శనాలాంఛనాఢ్యం ప్రాతస్తు మే పరశివాం లలితాం భవానీం త్రయంత్యవేద విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయస్థితి హేతుభూతాం విశ్వేశ్వరీం నిగవాగ్మవసాతి దూరాం ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీరి జగదాం జననీ పరేతి వాగ్దేవదేరి వచసా త్రిపురేశ్వరేతి.
అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో నాయన పక్క కూర్చో.
యశ్లోక పంచవిదం లలితాంబికాయా సౌభాగ్యదం సుశీలదం పఠతి ప్రభాతే తస్మై తదా లలితా ఛటితి ప్రసన్నా విద్యాం శ్రియం విమల సౌఖ్యమనంత కీర్తిం. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీగోవింద భగవత్పూజ్యపాద శిష్యస్య శ్రీమచ్చంకర భగవత కృతౌ శ్రీ లలితా పంచరత్నం ధ్యాయామి.
మడనా నూనె.
ధ్యానం సమతార దగ్గర నీళ్లు చల్లుతూ ఉండండి అమ్మా. ఓమాప్యాగ సమేతరే విశ్వరస్వామృష్టికం భవావారస్య సంగటే క్షీరేణ స్తపయామి. దరిక్రామ్నో అకారసంజిష్ణోరస్వస్య వాజనః సురభిరోముఖాకరత్న ఆయోగోషడారశను దధ్నాస్తపయామి. ఘృతం మే ముక్షే ఘృతమస్య గౌరఘృతే శ్రుతో ఘృతం వస్య ధామ అనుష్వటమావాహమారగస్వ స్వాహ. కృతం వృషభవక్షహవ్యం ఘృతేన స్తపయామి. కలసం మీద కూడా చల్లండి. ఓం తేజో శుక్రమస్య మృతాపస ధామ నామ ఆసి ప్రికం దేవా నామనా దృష్టం దేవగజానం శర్కరాస్నపయామి. అమ్మవారి మీద మధువాదార్దాగటే మధుక్షరంతు సింధావః మాధ్వీర్ణ సంతోషాధీః మధురక్తామదోషసో మధుమత్పార్థీవ గుణజాః. నీళ్లు చల్లండి. మధుత్యవరస్తునః పిట మధుమా నీళ్లు నీళ్లు చల్లండి. మధుత్యవరస్తునః పిట మధుమాన్నో వనస్పతిర్మధుమాంగస్సు సూర్యాః మాధ్వీర్గావో భవంతు నః. మధు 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 ఇతి మధునాస్తపయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి.
వస్త్రం రెండు నక్షత్రాల చేతిలోకి తీసుకోండి అమ్మా ఇద్దరు కూడా. అభివస్త్రాసవసనా నిర్శాభేనో సురగా పూయమానాః అభిచంద్రాభక్తవేనో హిరణ్యాభిస్వానధనో దేవసోమ. వస్త్రార్థం అక్షరాన్ సమర్పయాభరణార్థం హరిద్రా కుంకుమం సమర్పయామి.
కవర్ ఇక్కడ కవర్ ఇక్కడ.
గంధం జల్లండి తల్లి. గంధద్వారాం దరాధరశా నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపత్వగే శ్రియం. పరిమళ చందనం సమర్పయామి. అక్షతల వేయండమ్మ. అక్షతాన్ హరిద్రోపేతాన్ శాలీ తంద్ర సంగితాం అర్పితాం స్తేత్వయా దేవ ప్రీత్యర్థం ప్రగృహ్యతాం. అలంకారార్థం అక్షరాన్ సమర్పయామి. అథ పుష్పైః పూజయామి. ముందుగా అమ్మ పుష్పాలు తీసుకుని పుష్పాల పూజ చేస్తూ ఉండండి తల్లి. ఓం శ్రీ లలితా పరమేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ముందు పుష్పాలు చేస్తూ ఉండండి తల్లి. ఓం భవస్రేవ సపత్యే నమః. ఓం సర్వస్రేవ సపత్యే నమః. ఓం ఈశానశ్రేవ సపత్యే నమః. ఓం పశుపతేర్దేవ సపత్యే నమః. ఓం రుద్రశ్రేవ సపత్యే నమః. ఓం ఉగ్రశ్రేవ సపత్యే నమః. ఓం భీమశ్రేవ సపత్యే నమః. ఓం మహడోర్దేవస్య పత్న్యై నమః. అమ్మ మీరు కుంకుమ తీసుకోండి తల్లి. అయ్యా మీరు ఒక్కొక్క పుష్పం కూడా కలశం దగ్గర పూజ చేస్తూ ఉండాలి. అయ్యా అమ్మ మీరు కుంకుమ తీసుకుని అమ్మవారి విగ్రహం దగ్గర కుంకుమ పూజ చేస్తూ ఉండండి. అందరూ కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి అమ్మ. ఓం దగ్గర జరగండి తల్లి. ఓం రజరాజల శృంగాగ్ర మధ్యస్థాగీ నమో నమః.
పంచవారి చేతిలో
ఓం హిమాచల మహావంశ పావనాగీ నమో నమః. ఓం శంకరార్థాంగ సౌందర్య శరీరాగీ నమో నమః. ఓం లసన్మరగల స్వచ్ఛ విగ్రహాగే నమో నమః. ఓం మహారస సౌందర్య లావణ్యాగే నమో నమః. ఓం శశాంకర్యగర ప్రాణవల్లభాగే నమో నమః. ఓం సదా పంచదశాత్మేక స్వరూపాగే నమో నమః. ఓం వజ్రమాణిక్య కటక కిరీటాగే నమో నమః. ఓం కస్తూరి తిలకోల్లాసిటలాగే నమో నమః. ఓం భస్మరేకాంకిత రసన్మస్తకాగే నమో నమః. ఓం వికటాంభోరహలలోచనాగే నమో నమః. ఓం శరచ్చాంపేక పుష్పాభనాసికాగే నమో నమః. ఓం లసత్కాంచన తాటంగజుగలాగే నమో నమః. ఓం మణిదర్పణ సంకాస కపోలాగే నమో నమః. ఓం తాంబూల భేరత స్మేరవదనాగే నమో నమః. ఓం సుపక్వదారవీబీజ వరదాగే నమో నమః. ఓం కంబభూగ సముచ్చయ గంధరాగే నమో నమః. ఓం స్థూలముక్త ఫలోదార సుహారాగే నమో నమః. ఓం గిరీశబద్ధ మాంగళ్యమంగళాగే నమో నమః. ఓం పద్మపాదాంకుశత్కరాబ్జాగే నమో నమః. ఓం పద్మకైరవ పద్మకైరవందార సుమాలిన్యే నమో నమః. ఓం సువర్ణకుంభ జుగ్మాప సుకుజాగే నమో నమః. ఓం రమణీగిరిదర్బాహ సంయుక్తాగే నమో నమః. ఓం కనకాంగర కేయూరభూషితాగే నమో నమః. ఓం బృహత్సౌవర్ణ సౌందర్యవసనాగే నమో నమః. ఓం బృహన్నితంబ జగనాగే నమో నమః. ఓం సౌభాగ్యజాల శృంగార మధ్యమాగే నమో నమః. ఓం దివ్యభోజన సందోహరంజితాగే నమో నమః. ఓం పారజార గుణాధిక్య పదాబ్జాగే నమో నమః. ఓం సుపద్మరాగ శంకార చరణాగే నమో నమః. ఓం కామకోటి విద్మ కామకోటి మహాపద్మపీఠస్థాగే నమో నమః. ఓం శ్రీకంఠనేత్ర కుమరచంద్రికాగే నమో నమః. ఓం సజామరమావాణి వీధిరాగే నమో నమః. ఓం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాగే నమో నమః. ఓం భూతేశాని మంగళోద్భూత పులకాంగే నమో నమః. ఓం అనంగజనకాపాంగ వీక్షణాగే నమో నమః. ఓం బ్రహ్మోనాభ వైభవాగే నమో నమః. ఓం కలశోద్భవ దూర్వాస పూజితాగే నమో నమః. ఓం మత్తే భవక్ర షడ్వక్రవత్సరాగే నమో నమః. ఓం చక్రరాజ మహాగంధ్ర మధ్యవర్త్యై నమో నమః. ఓం శతగ్నికుండ సంభూర సుదేహాగే నమో నమః. ఓం శశాంకఖండ సంయుక్త మకుటాగే నమో నమః. ఓం మత్తహంసవధూమందగమనాగే నమో నమః. ఓం మందారజనందోహ మందిరాగే నమో నమః. అంతర్ముఖజనానంద ఫలదాగే నమో నమః. ఓం పతివ్రతాంగనాభీష్ట ఫలదాగే నమో నమః. ఓం అవ్యాజకరుణామూర్తి అవ్యాజకరుణాపూర పూరితాగే నమో నమః. ఓం నిదాంత సచ్చిదానంద సంయుక్తాగే నమో నమః. ఓం సహస్ర సూర్య సంయుక్త ప్రకాశాగే నమో నమః. వృత్తచింతామణి గృహపత్యస్థాగే నమో నమః. ఓం హానివృద్ధి గుణాధిక్యరహితాగే నమో నమః. ఓం మహాపద్మాటవీ మధ్య నివాసాగే నమో నమః. ఓం జాగ్రత్ స్వప్న సుషుప్తీనాం సాక్షిభూర్కే నమో నమః. ఓం మహాపాపోఖ పాపానాం వినాశన్యే నమో నమః. దుష్టభీతి మహాభీతి భంజనాగే నమో నమః. ఓం సమస్తదేవ ధనుజ ప్రేరకాగే నమో నమః. ఓం సమస్త హృదయాంభోజ నిలగాగే నమో నమః. ఓం మనాహర మహాపద్మ మందిరాగే నమో నమః. ఓం సహస్రార సరోజార వాసితాగే నమో నమః. ఓం పునరావృత్రహిత పురస్థాగే నమో నమః. ఓం వాణీ గాయత్రీ సావిత్రీ సన్నుతాగే నమో నమః. ఓం రమాభూమి సుతారాధ్య పరాబ్జాగే నమో నమః. ఓం లోపాముద్రార్చన శ్రీమచ్చరణాగే నమో నమః. ఓం సహస్ర రతి సౌందర్య శ్రీరాగే నమో నమః. ఓం భావనామాత్ర సంతుష్టహృదయాగే నమో నమః. ఓం సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాగే నమో నమః. ఓం శ్రీ శ్రీలోచన కుటోల్లాస బలదాగే నమో నమః. ఓం శ్రీ సుధాబ్దిమణిద్వీప మధ్యగాగే నమో నమః. ఓం దక్షార్థ నిర్వేద సాధనాగే నమో నమః. ఓం శ్రీనాథ సోదరీ భువన శోభితాగే నమో నమః. ఓం చంద్రశేఖర భక్తార్తిభంజనాగే నమో నమః. ఓం సర్వోపాధి ముక్త చైతన్యాగే నమో నమః. ఓం నామపారాయణాభీష్ట ఫలదాగే నమో నమః. ఓం సృష్టి స్థితి తిరోధాన సంకల్పాగే నమో నమః. ఓం శ్రీ షోడశాక్షరి మంత్రమధ్యగాగే నమో నమః. ఓం అనాత్యంత స్వయంభూత దివ్యమూర్త్యే నమో నమః. ఓం భక్తహంసవరీ ముఖ్య వియోగాగే నమో నమః. ఓం మాంతృమండల సంయుక్త లలితాగే నమో నమః. ఓం భండరైత్య మహాసత్వనాశనాగే నమో నమః. ఓం క్రూరభండశిరచ్ఛేద నిపుణాగే నమో నమః. ఓం ధాత్రచ్యుత సురాధీశుకరాగే నమో నమః. ఓం చండముండని శుంభాది ఖండనాగే నమో నమః. రక్తాక్షరక్త దిక్పాల శిక్షణాగే నమో నమః. ఓం మహిషాసురదోర్వీర్య నిగ్రహాగే నమో నమః. ఓం అభ్రకేత మహోత్సాహ కారణాగే నమో నమః. ఓం మహేశయుక్తననారత్పరాగే నమో నమః. వృజభద్రముఖాంబోధ చింతనాగే నమో నమః. వృషభధ్వజ విజ్ఞాన నిభానాగే నమో నమః. ఓం జన్మమృత్యురారోగ పంజనాగే నమో నమః. ఓం విధేయుక్త విజ్ఞాన సిద్ధిదాగే నమో నమః. ఓం కామక్రోధారసిద్వర్గ నాశనాగే నమో నమః. ఓం రాజరాజార్చిత పరసలోరాజాగే నమో నమః. ఓం సర్వవేదాంత సంసిద్ధ సూత్రాగే నమో నమః. ఓం శ్రీవీరభక్త విజ్ఞాన నిధానాగే నమో నమః. ఓం అశేష దుష్ట జన సూదనాగే నమో నమః. ఓం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాగే నమో నమః. ఓం హయమేధాగ్ర సంప్రోచ్య మహిమాగే నమో నమః. ఓం దక్ష ప్రజాపతి సుధావేషాధ్యాగే నమో నమః. ఓం సమబానేక్షుకోదండ మండితాగే నమో నమః. ఓం నిత్యయౌవన మాంగళ్య మంగళాగే నమో నమః. ఓం మహాదేవ సమాయుక్త శరీరాగే నమో నమః. ఓం మహాదేవరతౌత్సుక్య మహాదేవ్యే నమో నమః. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర కుంకుమ పూజాం సమర్పయామి. ధూపం.
వనస్పత్యుద్భవే దివ్యైర్నానాగంధైః సంగ్రహ ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ లలితా పరమేశ్వరీ దేవ్యై నమః. ధూపమాఘ్రాపయామి. చేతిలోకి తీసుకుని అమ్మవారి ముఖం
కింద వేడిగా అయింది.
ప్లేట్లో పెట్టుకో. వనస్పత్యుద్భవే దివ్యైర్నానాగంధైః సంగ్రహ ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ధూపమాఘ్రాపయామి. దీపానికి నమస్కారం చేసుకోండమ్మా. దీపం దర్శయామి. తమలపాకుతో నీళ్లు చూపించి పళ్ళల్లో వదిలిపెట్టండి. ధూప దీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. కొబ్బరికాయ కొట్టండి అమ్మా. కొబ్బరికాయ తెచ్చారా?